Tirupati జిల్లా పెళ్లకూరు మండలం కలవకూరు గ్రామం నందు ఈరోజు జరిగిన స్వస్థ నారి స్వస్థ సిక్త్ పరివార్ అభియాన్ ఆరోగ్యకరమైన మహిళలు బలమైన కుటుంబాల కోసం శిబిరాలు అనే కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రజల్లోకి తీసుకెళ్లి మహిళను ఉన్నత స్థాయిలో ఉంచాలని, వారు ఉన్నత స్థాయిలో ఉండాలంటే వారి ఆరోగ్యం బాగుండాలని ఈ వైద్య శిబిరానికి ఏర్పరచడం జరిగిందని, కుటుంబానికి వెన్నెముక మహిళ అని ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో doctor Jitendra Sivareddy, A N Ms, G N Ms, anganwadi teachers పాల్గొన్నారు. ఈ కల్వకూరు పంచాయతీ నందు గ్రామస్తులు యాభై మూడు మందికి పైగా ఆరోగ్య సమస్యల గురించి డాక్టర్ని సంప్రదించడం జరిగింది. ఈ ఏరియాలో ఏరియా ప్రజలు ఎక్కువగా అనారోగ్యానికి గురి కావడానికి కారణం నీటిలో సమస్య ఉందని ప్రజలు తెలిపారు. దీనిపై అధికారులు దృష్టించి ఈ నీటిలో ఫ్లోరిన్ సమస్య ఎక్కువగా ఉన్న ఊర్లు కలవకూరు, ఎడివోలు, అనకవోలు, పెరుమామళ్లపల్లి ఎక్కువగా ఫ్లోరిన్ సమస్య ఉందని ప్రజలు తెలిపారు. సంబంధిత అధికారులు దృష్టి పెట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు.
సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి మన కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా స్వస్థ నారి స్వశక్త పరివార్ అభియాన్ అనే ప్రోగ్రామ్ ని లాంచ్ చేశారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంటికి దీపం ఇల్లాలు అన్నట్టుగా మన ఇంటిలో ఆరోగ్యంగా స్త్రీ ఉన్నప్పుడు మాత్రమే మన ఇల్లు, కుటుంబం అనేది ఆరోగ్యంగా ఉంటుంది, మనము పురోగతిని, ప్రగతిని సాధించవచ్చు అనే ఉద్దేశంతో గౌరవనీయ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రామ్ ని ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగా మహిళలకు సంబంధించినటువంటి అన్ని రకాల ఆరోగ్య సేవలని ఒకే దగ్గర మేము నిర్వహించడం జరుగుతోంది. దీన్ని మొదటగా మనం పదిహేడవ తేదీ పెళ్లకూరు ప్రైమరీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మొదలు పెట్టాము. దాని తర్వాత ప్రతి ఒక్క పంచాయతీలోనూ, మన మండలంలో ఉన్న ప్రతి పంచాయతీ మరియు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అన్నిటిలోనూ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో మనకి ముఖ్యంగా వ్యాక్సినేషన్, ఇమ్యునైజేషన్ సంబంధించిన సేవలు, గర్భవతులకు సంబంధించినటువంటి సేవలు మరియు ఎన్సిడి సేవలు అంటే క్యాన్సర్ పరీక్షలు కానీ, నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి పోషక పోషకాహారం సంబంధించినటువంటి విలువలు కానీ, నెక్స్ట్ ఓరల్ క్యాన్సర్ అంటే నోటి క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ మరియు రొమ్ము క్యాన్సర్ సంబంధించిన పరీక్షలన్నీ మనము ఇక్కడ అందరికీ చేయబడుతుంది. దానితో పాటు వాళ్ళకి కావాల్సిన రక్త సంబంధిత పరీక్షలు కావచ్చు, లేకపోతే నోరు, చెవు, ముక్కు, గొంతుకు సంబంధించినవి కావచ్చు, వృద్ధులకు సంబంధించినటువంటి జీరియాట్రిక్ సంబంధించినటువంటి సేవలు కావచ్చు. దాంతో పాటు పిఎంజేఏవై మరియు వయో వందన యోజన కార్డ్స్ అన్నిటిని మనం ఇక్కడే చేయబ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క సద్వి అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని ఉపయోగించుకోవాల్సిన వాళ్ళుగా కోరుకుంటున్నాను. నమస్కారం.